Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం చిన్న కథ చెప్పుకుందాం. ఆ కథ ముందు చిన్న నాలుగు మంచి మాటలు చెప్పుకొని కథ చెప్పుకుందాం. తృప్తి గురించి కథ చెప్పుకుందాం. ఒక కుండ చెప్పిన కథ. తృప్తి గురించి కుండ ఏం చెప్పిందో దాన్ని బట్టి వింటే మనకు నిజంగా జ్ఞానోదయం అవ్వాలి కథ వింటేను, ఎలాంటి వాళ్ళకైనా. అయితే ఎన్ని విన్నా మా మనుషులకన్నది తృప్తి ఉండదండి. మనకి ఏంటంటే ఎలా ఉంటామంటే మనకు ఉన్నదాంతో మనం తృప్తి పడం, పక్క వాళ్ళతో కంపారిజన్ ఎక్కువ చేసుకుంటాం మన లైఫ్లోని. ప్రతి ఒక్కళ్ళమునండి, ఉన్నవాడు లేనివాడు, ఉన్నవాడు ఇంకా ఉన్నవాడితో చేసుకుంటాడు, లేనివాడు ఇంకా ఉన్నవాడితో చేసుకుంటాడు. ఒక ఇదే కాదు, డబ్బు గురించే కాదు, అందం గురించి, బట్ట గురించి, చదువు గురించి, ప్రతిదినం ఏదో మనం చే బట్ట కట్టుకుంటాం, చీర కట్టుకుంటాం, పక్క వాడు ఇంకో మంచిది కడుతుందేమో, అబ్బా ఆవిడది బాగుంది, ఆ చీర బాగోలేదు, ఈ ఫంక్షన్లో ఇలా తయారై వచ్చాను, ఆవిడది ఎంత బాగుంది. అక్కడ తృప్తి లేకపోవడం. ఆ తృప్తి లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఆ ఫంక్షన్లో నువ్వు ఎంజాయ్మెంట్ ఏమీ చేయలేవు. నీ మనసంతా గిలగిల్లాడిపోతూనే ఉంటుంది, ఇలాగ అబ్బా అబ్బా ఇలాగ అయిపోయింది, అలా అయిపోయింది, నాకన్నా ఆవిడ డామినేట్ చేసే. దానివల్ల తృప్తి లేకపోవడంతో ఆవిడ అలా అదే ఆలోచిస్తుంటే నువ్వు నలుగురిలో సరిగ్గా కూర్చోలేవు, నా ఫంక్షన్లో తినలేవు, తాగలేవు, ఎవరిని కలవలేవు, మనసు విప్పి మాట్లాడలేవు. అయితే అందరికీ ఉందా అంటే చాలామందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఎందుకంటే నాకు ఏది ఉందో నేను కట్టుకొచ్చి నాకు అడుగుడ్డ ఆవిడతో కట్టుకుంటే ఏంటి, మన మాట మంచితనం ఉండాలి, మన నలుగురిలో కలిసి సంతోషంగా మంచి పేరు తెచ్చుకోవాలి తప్ప ఇవన్నీ భేషజాలు ఎందుకు అని కూడా అనుకోవచ్చు. ఇలా రెండు రకాలుగా అనుకోవచ్చు, ఇది ఉండాలి అది ఉండాలండి. అలాగే తృప్తి పడిపోయి చిన్న స్టెప్లోనే తృప్తి పడిపోయి మొదటి స్టెప్లో ఆగిపోకుండా కొన్ని కొన్ని విషయాలకి ఎక్కువ తొందరగా తృప్తి పడకూడదు. ఎందుకు అంటే పైకి ఎదగాలంటే తృప్తి తక్కువ ఉండాలి, తక్కువ ఉండాలి, ఆ తృప్తి మీద పట్టుదల ఉండాలి. అమ్మ వాడు అంత పైకి వెళ్ళాడంటే నేను పైకి వెళ్ళాలంటే గ్యారంటీ, నేను ఇంకా ఎంత కష్టపడాలి, అంత కష్టపడాలి. అవతల ఎదుగుతున్న వాళ్ళని మనం అప్పుడు కంపేర్ చేసుకోవాలి, వాడు ఏం చేస్తే అంత పైకి వెళ్ళాడు, నేను ఎందుకు ఇలా ఉన్నాను ఏమిటని ఇలా అనుక్కొని వెళ్ళాలి తప్పితే నువ్వు ఊరికి నేను చిన్న విషయానికి తృప్తి పడిపోయి ఉండిపోతే ఎదుగుదల ఉండదు. అయితే మీరు అనుకోవచ్చు రెండూ చెప్తున్నారు, రెండూ ఉండాలండి జీవితంలో, అటు ఇటు కూడా ఉండాలి, అతిగా ఏది ఉండకూడదు అనమాట. నువ్వు తృప్తి పడాలి, తృప్తి పడకూడదు. అంటే ఎక్కడికి అంతం ఉండకూడదు అనమాట. కొన్ని కొన్ని విషయాలు నువ్వు నీ ఎదుగుదలకి కొంత స్టేజ్ వెళ్ళేదాకా అంతం ఉండకూడదు, నువ్వు ఎలా ఎదుగుతూ వెళ్ళాలి. చదువులో అయినా, తర్వాత డబ్బు సంపాదనలో అయినా, లేదా మంచి పేరు తెచ్చుకోవడంలో అయినా. కొంతమంది చాలా మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటారు ఇలాగ మాటలతోటి చేతలతోటిను. మనం ఏంటి ఆ వాడు తెచ్చాడని మనకి ఎక్కడవుతుంది, మన వల్ల అవుతుందా అనుకొని కూర్చోకూడదు. వాడు చేసాడు నేను ఎందుకు చేయలేను అని ఉండాలి. అంటే మనం ఇది చేసాంలే, మనం చాలే అంతకని చేస్తాం అని అక్కడికి తృప్తి పడకూడదు. అక్కడ మేము ఒక స్టెప్ ఎక్కాలి. కానీ కొన్ని విషయాల్లో కంపారిజన్ చేసుకోకూడదు. ఇదండి దీని గురించి చిన్న కథ చెప్తాను, మంచి కథ, ఒక కుండ చెప్పిన కథ. తప్పకుండా స్కిప్ చేయకుండా వినండి. విని మీకు ఇందులో ఏది నచ్చిందో కామెంట్లో పెట్టండి. పదండి అయితే కథలోకి.
Welcome అండి కథకి. అనగా అనగా ఒక ఊర్లోని ఒక కుమ్మరాడు ఉంటాడు. కుమ్మరతను ఉంటాడు కదా, కొండలు చేసేవాళ్ళు వాడును. ఆయన ఏంటి కొండలు చేస్తాడు, గిన్నెలు చేస్తూ ఉంటాడు, బేసిన్ లాగా, అంటే వాళ్ళు ఏదో అంటారు కుమ్మర్ల భాషలోనే, అదే బేసిన్ లాగా మన ప్లేట్ లాగా చేస్తాడు. మనం జాజార్ పాలకలు కింద తెచ్చుకుంటాం అలాగనమాట. ప్రమిదలు చేస్తాడు, ఇలా రకరకాలు చేస్తాడు. అయితే ఏమిటి చే అవన్నీ చేస్తూ ఉంటాడు. వాటన్నిటితో పాటు పూర్వం ఏంటంటేనండి ఒక చిలుము చేసేవారు. చిలుము అంటే మనం అందులో నిప్పేసి పొగాకేసి ఇలా పీల్చుకొని అది చేస్తూ ఉండేవాడు. అంటే ఇంచుమించు ఇప్పుడు ఏదో పెద్దవాళ్ళు అందరూ సిగరెట్లు తాగుతూ ఉంటారు చూసారు, ఆ పొగ గొట్ట అనేదో అంటారు, మొత్తానికైతే అది ఏదో మర్చిపోయాను పేరు. అయితే దాన్ని అలాగనమాట. ఈ పల్లెటూరులో వాళ్ళు వాళ్ళు పూర్వం వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు అన్ని తెలివితేటలు ఎచ్చిపోయారు. ఇప్పుడు పల్లెటూరు వాళ్ళతో కంపేర్ మనం అందరం ఒకటే అయిపోయాం. అంటే వాళ్ళు ఏంటంటే పూర్వం ఆ చిలువ చేసి ఇచ్చేవాడు, ఇలా ఉండి దానికంటే దాంట్లో నిప్పేసి పొగాకు ఏదో వేసి పీలుస్తూ ఉన్నాం అనమాట, చేసిస్తుండేవాడు. అందరు చక్కగా కొనుక్కెళ్ళేవారు. అతని బిజినెస్ చాలా బాగుంటుంది. ఒకసారి కొన్న ఎక్కువ చిలువలు చెల్లేవి ఆయనకి, అంటే ఆ ఊర్లో అందరూ ఎక్కువ వాడేవారు అనమాట. అది చేస్తే ఓసారి కుండ చేస్తున్నాడు. కుండ చేస్తుంటాను, ఇంకా కుండలు ఏ సీజన్ అయినా కుండలు వాడుకోవచ్చు. మనకి సీజన్లీగా కూడా కొన్ని గిన్నెలు వాడాలని ఉంటుందండి. చలికాలంలో ఇత్తడి గిన్నె, వానాకాలంలో రాగినో, ఎండాకాలంలో రాగినో, అలా రకరకాలు ఉన్నాయి. మళ్ళీ దొరికినప్పుడు మీకు తప్పకుండా చెప్తాను అవి నేను చూసి. అలాగా కానీ మట్టి కుండ అండి ఏ సీజన్లోనైనా ఎప్పుడైనా వాడుకుంటే శ్రేష్టమే, దానివల్ల దోషం ఉండదు. అయితే ఇతను కుండలు చేస్తూ చేస్తూ ఉంటాడు. ఆ కుండలు చేస్తూ ఉంటాను, ఒక కుండ నవ్వుతూ ఉంటుంది, సంతోషపడిపోతూ ఉంటుంది. ఏంటి కుండ అన్నట్టు కుండ మాట్లాడుతుందా అని మీరు అనుకోవచ్చు. కథ కదండి, మాట్లాడుతుంది. ఆ కుండ చేసే అతనికి దాని భాష అర్థమవుతుంది, మనకు తెలియదు. ఆ కుండను అడుగుతాడు, ఏంటి ఇంత సంతోషం అయిపోతున్నావు, ఇంత హ్యాపీగా ఉన్నావు, ఏంటైంది, ఎందుకు ఇలా ఉన్నావు అంటే, నువ్వు నన్ను కుండను తయారు చేస్తున్నావు కదా అని. అవునంటే, ఇన్నాళ్ళు నా మట్టిని పిసికి పిసికి మా ప్రమిదలు చేసో, మా చిలుములు చేసో, ఇంకేవో చేసో, ఇప్పుడు కుండలు చేస్తున్నావు, నా కుండగా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నన్ను కుండగా చేసినందుకు అని మట్టి అంటుంది, మట్టి కుండ అంటుంది. దీంట్లో ఏముంది, నేను అన్నీ చేస్తున్నావే కదా, నువ్వెందుకు మిగిలిన వాళ్ళు తక్కువేంటి నీ ఎక్కువే ఏంటంటే, అప్పుడు ఆ కుండ చెప్తుంది అనమాట, నా కుండలో నీళ్ళు ఎప్పుడూ మంచివే అవుతుంటాయి. కుండలో నీళ్లు పోసుకుంటారు, చిన్న చిన్న దాకలు ఏవో చేస్తారు, వాటిలో అన్నం వండుకుంటారు, దాని ఆరోగ్యకరమైందే కదా, అనారోగ్యం ఏమీ చెయ్యదు. దానివల్ల కుండలో నీళ్లు తాగడం ఏ సీజన్లో అయినా తాగితే కూడా వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది. నేను ఎంతమందికి ఎంత ఆరోగ్యం ఎంత ఉపయోగపడుతున్నాను చూసావా అంటాను. అవును, దానికి ఏముంది, నువ్వు గొప్పే ఉంది నీదంటే, నాది గొప్పేను, నువ్వు ఇన్నాళ్ళు చిలువలు చేసావు, ఆ చిలువలు ఎంతమంది కొనుక్కెళ్ళారు, ఎంతమంది పీల్చారు, ఆ చిలువలతోటి ఎంతమంది అనారోగ్యం వచ్చింది చూడు అంటారు.
అంటే అదేంటి అలా అంటావు, నా చక్కగా చిలుములు ఎంతమంది చేతుల్లో ఉంటుంది, ఎంత ఇదిగా ఉంటుంది, ఎంత రాజా దర్బార్లాగా ఎంత హ్యాపీగా ఉంటారు వాళ్ళు, నువ్వేంటి అలా అంటావు అంటేను అప్పుడు కొండ అంటుందన్నమాట, చూడు నేను ఎంత తృప్తిగా ఉన్నానంటే నువ్వు కొండ చేస్తున్నావు చాలా తృప్తిగా ఉన్నాను, వాళ్ళందరి చేతుల్లో నేను మెలగలేదు, నన్ను ఎవడు గుర్తించలేదు, నన్ను ఎవడు చూడలేదు, నా నా నేను లేకపోతే అవ్వదు అని వాళ్ళు ఎవరు అనుకోలేదని నేను ఫీల్ అవ్వట్లేదు, నాకు ఈ కుండ రూపంలో నాకు చాలా తృప్తిగా ఉంది తెలుసునా అంటాడు. అదేమిటంటే ఆ చిరువులు చేసినప్పుడు ఎంతమంది పట్టుకెళ్తున్నారు, నిజమే నువ్వు చెప్పినట్టు అందరిళ్లలో అందరి చేతుల్లో దాన్ని అది లేనిది గడవని రోజులు అయ్యాయి, ఒప్పుకున్నాను. కానీ దానివల్ల ఎంతమంది ఆరోగ్యాలు పాడవుతున్నాయి, ఎంతమంది అనారోగ్య పాలవుతున్నారు, ఆ పొగలు పీల్చే దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది, ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, జన నష్టం ధన నష్టం అన్నీ జరుగుతున్నాయి, దీనివల్ల నువ్వేమిటి సాధించావో చెప్పు నాకు అని చెప్పంటాను. అప్పుడు ఆ కుమ్మరతను ఆలోచిస్తాను, నిజమే కదా కుండ చెప్పింది కూడాను, నేను ఈ కుమ్మ ఎంతమంది అడిగితే ఒకటి అడిగితే నాలుగు అమ్మేసాను వాళ్ళకి గొప్పగాను, నాకు డబ్బులు వస్తాయని నా స్వార్థం చూసుకున్నాను తప్పితే వచ్చిన దాంతో తృప్తిగా ఉండి కుండలమ్మో గిన్నెలమ్మో ముంతలమ్మో నేను ఉండకుండా అవన్నీ ఇది అమ్మి ఇది ఎక్కువ చేసి అమ్మి ఎంతమందికి ధన నష్టం జన నష్టం ఆరోగ్యం నష్టం అన్నీ చేశాను, ఎంత పొరపాటు అయిపోయింది, కుండకున్న తృప్తి నాకు లేదే అని విచారిస్తాడు. అప్పుడు కుండతో కూడా అంటాడు, నిజమే కుండ నువ్వు చెప్పింది చాలా నిజం, నా వల్ల ఎంతమంది నష్టపోతున్నారు, ఎంత నష్టం ఎన్ని నష్టాలు జరుగుతున్నాయో నాకు తెలియట్లేదు, చాలా పొరపాటు అయిపోయింది కుండ, ఇక నుంచి నేను చిలుములు చేయను మానేస్తానంటే కుండ చాలా హ్యాపీగా మనం తృప్తిగా బతకడం కావాలి, ఎంతమందికి మనం సహాయం చేసిందో కావాలి. కానీ వింటున్నారు కదా కదా మధ్యలో చిలిపి ప్రశ్న ఇస్తున్నాను, నిన్న అడిగాను చూసారా, అంగట్లో దొరకంది మనిషికి అది లేకపోతే మనిషే కాడన్నది మనస్సు, అది లేకపోతే మనిషే కాడన్నది మనసు లేకపోతే మనిషే కాడు అది అనమాట. ఇవాళ ప్రశ్న ఏంటంటే, నేను సరదాగా చిలిపి ప్రశ్న వేస్తాను, మీరు కొంటే సమాధానం చెప్పండి. పశువులు గడ్డి ఎందుకు మేస్తాయి చెప్పండి. మళ్ళీ రిపీట్ చేసి, పశువులు గడ్డి ఎందుకు మేస్తాయి ఈ సమాధానం చెప్పండి. నేను సమాధానం చెప్పేది మనస్సు. ఇంకా రేపు ఇంకా ఇంకా అంటే ఇవాళ ఊరికే చిలిపి ప్రశ్న వేసాను, కొంచెం నా హెల్త్ బాగాలేదు ఏదో అడుగుదామని అడిగాను. ఇంకా మంచి మంచి కష్టమైన ప్రశ్నలు, మంచి జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను, సరేనా? పదండి అయితే కథలోకి. అప్పుడు ఈ కొండ ఇలా చెప్పేసరికి అతను చాలా తృప్తి పడిపోయి అక్కడి నుంచి చిలువలు చేయడం మానేసి అందరికీ ఆరోగ్యాలు బాగుండాలి, నా వల్ల ఎవరూ చెడిపోకూడదు, నేను ఎందుకు ఇన్ని వచ్చిన దాంతో ఎందుకు తృప్తి పడట్లేదు, ఈ చిలువలు అమ్మి ఎక్కువ డబ్బులు సంపాదిద్దాం అనుకుంటున్నాను, ఉన్న డబ్బులతోటి నేనున్నాను అనుకో, నేను హ్యాపీగా, అందరూ ఆశీస్సులు నాకు తగులుతాయి, వచ్చి అందరూ ఆరోగ్యాలు బాగుంటే అందరూ ఆశీస్సులు నాకు తగులుతాయి, అదే నేను చిలువలు ఇచ్చేసి అందరూ ఆరోగ్యాలు పాడైతే ఇంట్లో ఆడవాళ్ళు పిల్లలు ఎవరో ఒకళ్ళు వీడి చిలువల వల్ల వాడు అలా పాడైపోయాడో వాళ్ళు చచ్చిపోయారో లేదా తిట్లు ఆ శాపనార్థాలు నాకు తగులుతాయి, కాబట్టి ఇక నుంచి నేను కూడా చిలువలు చేయను అని శపథం చేసుకుంటాడు. అప్పుడు కొండ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, అందుకే మనిషికైనా వస్తువుకైనా దేనికైనా చిన్న వస్తువు చిన్న పనితో తృప్తి పడాలి తప్పితే అత్యాశకు పోకూడదు అని దీని మీనింగు, నీతి.
ఇదండి వాళ్ళు చెప్పింది. ఎలా ఉంది? అలాగే నా యూట్యూబ్ ఛానల్లోని పద్మా నడిమింటి వ్లాగ్స్లో కూడా మంచి మంచి టాపిక్స్ చెప్తున్నాను. అది కూడా స్కిప్ చేయకుండా వినండి. పద్మా నడిమింటి టేల్స్ అని కొట్టండి, వస్తుంది. అది కూడా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.